ఆ విగ్రహాన్ని తీసి పక్కన పెట్టి ఇప్పుడు కొత్త విగ్రహం పెట్టారు. ఆ పురాతనమైన విగ్రహాన్ని ఏమి చేయాలనేది ఒక సంశయం ఉంది ఇక్కడ. నేను మాకు సంబంధించినటువంటి మా శాఖకు సంబంధించిన ఆగమ పండితులు, దానికి సంబంధించిన సిద్ధాంతులు ఉన్నారు. వాళ్ళని పూర్తి స్థాయిలో దీన్ని విచారించి ఏ రకమైన కార్యక్రమం చేయాలి అనేటువంటిది వాళ్ళు ఇచ్చే నివేదికను బట్టి ఆధారం చేసుకొని మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించాం. గుడ్లూరు, దప్పలపాడు, దప్పలంపాడు, పొల్లూరు రెండు గ్రా రెండు ఆలయాల్లో ఇవాళ మంజూరు చేశాం. పనులు మొదలుపెట్టి చేయాల్సింది ఉంది. ఇవి కాక మీ శాసనసభ్యులు డిడిఎన్ఎస్కి ఇప్పటికీ ఇక్కడ రెండు ఇప్పటికే మంజూరు అయి ఉన్నాయి. కొత్తగా ఏడు ప్రతిపాదనలు వచ్చాయి. ఏడు ప్రతిపాదనలు కూడా బహుశా ఈ మాసంలో మంజూరు చేసి మీ శాసనసభ్యులు అడిగిన విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇస్తా ఇస్తా తర్వాత కొత్త నిర్మాణాల కోసం ఇప్పటికే ఒకటి మంజూరు అయింది, పెండింగ్లో ఒక నాలుగు ఉన్నాయి. ఇవి కాక ఇంకా ఎనిమిది మా దగ్గరికి ప్రతిపాదనలు వచ్చాయి. వివిపాలెం మండలంలో సమీరాపాలెం, మరొకటి అదే మండలంలో బొంతవారిపాలెం, ఉలవపాడు మండలంలో ఆత్మకూరు, అదే మండలంలో చాకిచెర్ల, శ్రీశ్రీనగర్, గుడ్లూరు మండలంలో పాజర్ల, లింగ సముద్రంలో విఆర్ కోట, కందుకూరు టౌన్లో దూబగుంట, రూరల్లో దొండపాడు ఇలాంటివన్నీ కూడా ప్రతిపాదనలు మా దగ్గర ఉన్నాయి. త్వరలోనే ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాలని మంజూరు చేయడానికి నిధులు మంజూరు చేసి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
V B R Junior College I I T Medical Academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R Junior College I I T Medical Academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R Junior College I I T Medical Academy, Dhanalakshmipuram, Nellore two.